అవునా సార్ మీరు డిసప్పాయింట్ అవ్వరా సార్ ఎప్పుడు అంటే అబౌ ఎవ్రీథింగ్ మీరు యువర్ డాడ్ అండ్ సన్ నాన్న కొడుకులు అండి ముందు తండ్రిగా వాడు మంచి కథ రావాలి వేరే చోటు నుంచి నాకన్నా మంచి కథ వస్తుంది అనుకోండి ఐ షుడ్ వెల్కమ్ ఇట్ రైటర్గానే రాలేకపోయాన బాధ కన్నా కూడా నా కొడుకు మంచి కథ దొరికిందని ఆనందించాలి ఎప్పుడు వచ్చే డౌటే సార్ మిమ్మల్ని అడిగారు కూడా చాలా మంది విజేంద్ర ప్రసాద్ గారే ఎక్కువ సినిమాలు ఎందుకు తీయరండి డైరెక్ట్ చేయడం మీరే కథకులు మరి మీరు అనుకున్న కథని పేపర్ మీద పెట్టి డైరెక్ట్ చేస్తే ఇంకా అది కాదండి ఏ సినిమా రచయిత అయినా సరే అతనిలో డైరెక్టర్ లేకుండా సినిమా కథ రాయలేడండి బికాస్ హీ హాస్ టు సీట్ విత్ హిస్ ఐస్ అంతే కదండి అవును సార్ నా కంటి ముందు ఏ దృశ్యం కనిపిస్తుంది దాన్ని కాగిత పెట్టాలి కానీ కంటి ముందు కనిపించే దృశ్యాన్ని తెరకెక్కించడం కోసం దర్ ఆర్ సెవెన్ డిపార్ట్స్ మీద యూ టు

కాంప్రమైజ్ కాకుండా బట్ మీరు నాన్నగారు కథ రాస్తున్నారు కథ ఇచ్చేసాక మళ్ళీ ఇది కరెక్ట్ కాదు ఇది లాజిక్ అందట్లేదు నాకు ఇలా వద్దు లేకపోతే నాకు ఇలా కావాలి అని ఆ స్వేచ్ఛ లిబర్టీ కదా సార్ ఇద్దరి మధ్య మీకు అది కాదండి వాటి లక్ష్యం ఏంటంటే నేను ఏదన్నా చెప్తే గౌరవంగా వింటాడండి రెండుసార్లు చెప్తే వింటాడండి అల్టిమేట్లీ హిట్ ఓహో చెప్పే స్వాతంత్రం ఎప్పుడు ఉందండి రిజెక్ట్ చేసే హక్కు వాడికి ఎప్పుడు ఉందండి అండ్ ఈ కాంటాక్స్లో సార్ మస్ట్ మెన్షన్ తెలుగు సినిమా స్థాయిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయిన ఏకైక దర్శకులు రాజమౌళి గారని ప్రపంచం అనుకుంటూ ఉంటే తండ్రిగా మీకు ఎంత గర్వం ఉంది సార్ ఎలా అనిపిస్తుంది సార్ తండ్రికి ఎంత గర్వపడతానో తెలుగు వాడిగా కూడా ఎంత గర్వపడతాను నా నా ఫీల్డ్కి నా తెలుగు భాషకి గౌరవం వస్తుంది హవ్ యు ఎక్స్‌ప్రెస్డ్ టు హిమ్ సర్ ఎప్పుడైనా? అండి. ఎప్పుడైనా చెప్పారా మీరు? అంటే చెప్పే సందర్భం వస్తుందా? అసలు అవసరం వస్తుందా? మీ అబ్బాయే కదా అని. చెప్పరు. బట్ వి ఆల్ క్యూరియస్ సర్ టు సీ ట్రిపుల్ ఆర్ అనే ఒక మాగ్నమ్ ఓపస్ అసలు ఇట్ ఇట్ వంట్ డిసాపాయింట్ చెప్తారు నేను.

కమింగ్ జనరేషన్స్ అని చాలా ఎదురు చూస్తున్నాం సార్ మీ కథల కోసం ఇందులో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయినా అండి సినిమా అంతా అయిపోయిన తర్వాత ఆర్ఆర్ కోసం కంపోజ్ చేశాడు కేరవాడిని జననీ పాట అండి ఎటుకొచ్చేసరికి రాయమౌళి గదిలోంచి వినిపిస్తుంది ఏంట్రా పాట నేను తీసుకొచ్చి ఇలాగ ఆన్ చేశాడండి అన్కంట్రోలబుల్గా ఏడు ఏర్పాటు చేసింది నాకండి అన్కంట్రోలబుల్ ఏమి సందర్భం పెద్దన్న రీ రికార్డింగ్ కోసం కంపోజ్ చేశాడు కూడా చెప్పలేదు అక్కడ ఏంటి పాట వినిపిస్తుంది అన్నారంటే తీసుకొచ్చి ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు ఐ వాజ్ సాబింగ్ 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 షేప్లెస్లీ నాకు తెలియదండి ఎందుకంటే వచ్చింది అంటే ఏంటంటే అది పేట్రాటిజం లాగా తీసుకొచ్చిందండి ఐఎమ్ షూర్ సేమ్ ఎమోషన్ ఆడియన్స్ విల్ ఫీల్ అన్ ది థియేటర్ మీరు అంత అంతగా మీరు మీరు క్రియేట్ చేస్తుందే మీరు అంత మూవ్ అయిపోయారంటే ఇట్స్ ద ట్రూత్ అసలు ఎందుకు చేసేవాడు నాకు చెప్పలేదు అండి పాట ఎంత రావాలి చెప్పాడు రేడి కాయడం కోసం నా సినిమాలో కూడా నాకు తెలియదండి మీరు ఆలియా భట్ గారి గురించి కంటతడి పెట్టారు సార్ అండ్ ఆబ్వియస్లీ ఇట్ ఇస్ ఇస్ అ వెరీ ఎమోషనల్ మూవీ అది క్లియర్ అయిపోయింది ఫర్ ఆడియన్స్ అండ్ అ మచ్ నీడెడ్ ఎమోషన్ ఇప్పుడు కూడా వస్తుంది సార్ ఎంత ఎంత ముద్దొచ్చేసే మీరు ఆ మాట అంటారు సార్ సార్ మీరు దేశభక్తులు అనగానే మీకు గుర్తొచ్చే మొదటి రెండు పేర్లు ఎవరు సార్ అంటే జనరల్గా మన దేశంలో దేశభక్తులు లేక అంటే మన హిస్టారిక్ టైంలోకి వెళ్తే ఛత్రపతి శివాజీ రాణా ప్రతాప్ మహారాజా రంజిత్ సింగ్ ఝాన్సీ రుషి గారి ఎవరి పేరున్నా రోమాంచితం ఉంటాయండి అవునా సార్ అసలు అలా స్పందించగలగడమే గొప్ప ఇది సార్ మీకు అదృష్టం అదృష్టం సార్ సో కిరణ్ గారి మ్యూజిక్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు మనం అల్టిమేట్ అండి అల్టిమేట్ సార్

అమ్మ కూడా చాలా బాగుందండి చాలా హోమ్లీ అండ్ లవ్లీ ఎప్పుడు చూస్తున్నారు సార్ సినిమా మీరు రేపండి రేపేనా ఫస్ట్ షో ఫస్ట్ డే ఫస్ట్ షోవా ఫస్ట్ షో కాదండి లెవెన్ థర్టీకి దొరికిన టికెట్స్ రైట్ సార్ మేము కూడా ప్రపంచం అంతా మీతో కలిసి చూస్తుంది సార్ అందులో మరొక విషయం సాంకేతికంగా ఈసారి డాల్బీతో పాటు అనేక టెక్నాలజీస్ ఎవరికి ఎలా సినిమా స్కోప్లో త్రీ డీ త్రీ డీలో అన్ని ఫార్మాట్స్లో అందించడం అనేది చాలా గొప్ప ఘనత అంటే ఇది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అంటే సార్ ఫ్రాంక్లీ మాకు ఇంటర్వ్యూలు చేస్తున్న వాళ్ళకు కూడా ఏం అడగాలో తెలియదు బికాస్ ఇది ఇట్ ఇస్ టూ బిగ్ ఒక సముద్రం గురించి మనం ఏం అడుగుతాం అంటే తారాగణం కావచ్చు కథ కావచ్చు అన్ని విషయాలు కూడా ఇట్ ఇస్ బియాండ్ అవర్ ఇమాజినేషన్ సో వీ కెన్ ఓన్లీ వాచ్ ఇట్ అండ్ వండర్